Welcome to D6 TV. దివ్యాంగ పాఠశాలను సందర్శించిన జిల్లా కలెక్టర్. కాకినాడ జిల్లా సామర్లకోటలో సిరి దివ్యాంగ పాఠశాల వసతి గృహాలను శుక్రవారం జిల్లా కలెక్టర్ ఎస్ఎస్ మోహన్ ఆకస్మికంగా సందర్శించారు. తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి, పాఠశాల అడ్మినిస్ట్రేటర్ గోపీదేవి నుండి జిల్లా కలెక్టర్ మోహన్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో నిర్వహిస్తున్న పేపర్ ప్లేట్ల యూనిట్, క్లాత్ మేకింగ్ యూనిట్లను కూడా కలెక్టర్ పరిశీలించారు. సిరి దివ్యాంగ పాఠశాల వసతి గృహంలో భద్రతా పరిస్థితులపై కూడా కలెక్టర్ మోహన్ స్వయంగా పరిశీలించారు. దివ్యాంగ పాఠశాల పరిస్థితులపై కలెక్టర్ ఎస్ఎస్ మోహన్ స్వయంగా పరిశీలించడం ప్రాధాన్యతను సంతరించుకుంటుంది.
ఇంకా పాడతావు, రేపు ఎగిరే జెండా గట్టిగా పాడు.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.